కొరమైన fish pulusu తయారు చేసుకునే విధానం చూద్దాం. 2 కేజీలు చేసిందండి, చాలా సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్ కొలతలతో చూపించిన, ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుందండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీ పద్ధతిలో చూపించిన. కొరమైన పులుసు తయారు చేసుకునే విధానం. ఈ చేపలు కొరమైన 2 కేజీలు తెచ్చి మంచిగా కడిగి ఉప్పేసి ఒక గంట ముందు నుంచి నీళ్ళలో నానబెట్టుకున్నా. చింతపండు, 2 ఉల్లిపాయలు, 4 టమాటాలు. వేడైనాక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను మెంతులు, ఇవన్నీ వేగినాక మిక్సీకి వేసుకున్న ఉల్లి పేస్ట్, అల్లం ఉల్లిపాయ పేస్ట్ మంచిగా వేగినాక 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా ఇట్లా వేగినాక ఒక 5-6 కరివేపాకు రెమ్మలు కాడలతో సహా వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ధనియాల పౌడరు, రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు టేబుల్ స్పూన్ ఇవన్నీ వేసుకోవాలి. మసాలాలు ఇంట్లో కలిసిపోయినాక మిక్సీ పట్టుకున్న 4 టమాటాలు, ఇదంతా మంచిగా వేగినాక ఇప్పుడు తీసుకున్న చింతపండు నీళ్ళు, ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత వేసుకొని మసలనియాలి గ్రేవీ. ఒక 2-3 నిమిషాల తర్వాత మంచిగా మసిలింది. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, మరో 2 నిమిషాల తర్వాత మంచి గ్రేవీ రెడీ అయిందండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. కొరమేను చేప ముక్కలు. ఇది తలకాయ అండి, ఇది తలకాయది, ఇది తలకాయది, ఇది కూడా అదే. 2 పెద్ద ఫిష్లు అండి కొరమేను. ఇప్పుడు ముక్క ఉడికేదాకా పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. మంచిగా ఉడికిపోయిందండి. కొంచెం మిరియాల పౌడరు, దిల్బర్ మసాలా, కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. 2 కేజీల చేపలండి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేప ఫ్రై కూడా చేసిందండి.